ఇవాళకి కూడా నేను చెప్తున్నాను సార్, ఇవాళకి కూడా మన మిడిల్ క్లాస్ మైండ్ సెట్ ఎలా ఉంటుందని అంటే, మనం ప్లాట్ కొనుక్కోవాలి, ఇల్లు కొనుక్కోవాలంటే మన ఇంటి పక్కన ఉండాలని చూస్తాం. కానీ కోటీశ్వర్లు లక్షాధికారులు అయిన వాళ్ళు అందరూ కూడా ఏంటంటే వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులకి ఎక్కడొస్తే అక్కడికి వెళ్ళి కొన్నారు. 10 ఏళ్ల తర్వాత రేట్లు పెరిగినాయి, వాళ్ళు లక్షాధికారులు కోటీశ్వర్లు అయ్యారు. మన మిడిల్ క్లాస్ మైండ్ సెట్ మనం మార్చుకున్నంత కాలం మనం ఎదగలేం. ఇప్పుడు మీరు చూడండి, ఈ రోజు కాకినాడ నుంచి వచ్చాను, నాకు ఇక్కడ చాలా దూరం అని చెప్పేసి మీరు కొనటం ఆగిపోతే ఒక 2 ఏళ్ల తర్వాత 1,00,000 రూపాయలకి నేను ఇక్కడ అమ్ముతానా? 100 గజాల ప్లాట్ నేను ఇక్కడ అమ్ముతానా 1,00,000 రూపాయలకి? ఇక్కడ రేట్లు పెరిగిన తర్వాత మీ పాప చదువులకో మ్యారేజ్ టైంకో ఈ ల్యాండ్ మీకు ఉపయోగపడుతుంది. మీ సంపాదన మీ పిల్లలకి సంపదగా మారుతుంది. మీ కష్టపడి సంపాదించిన 1,00,000 రూపాయలు ఒక 10 ఏళ్ళు మీ పాపకు 10 లక్షలు చేసి సంపాదిస్తుంది. అదే 1,00,000 రూపాయలు మన మిడిల్ క్లాస్ ఏం చేస్తామంటే 1,00,000 రూపాయలు ఉండగానే తీసుకెళ్లి బ్యాంక్లో ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తాం. ఫిక్స్డ్ డిపాజిట్ చేసి అది ఎప్పుడు రేటు డబుల్ అవుతుంది? అది ఎప్పుడు డబుల్ అవుతుంది? 10 ఏళ్ళు పడుతుంది డబుల్ అవడానికి. అదే మన పక్కన ఒక రిచ్ పర్సన్ ఎలా ఉంటాడు తెలుసా? ఆ 1,00,000 రూపాయలు పట్టుకుని వెళ్ళి ఎంత దూరమైనా పర్లేదు ల్యాండ్ కొని పడేస్తాడు. వాళ్ళు ఏమి బాగా అడవాడి చేయడు, అంటే బంగారాలు కొంటారు ఇవి చేయరు, వాళ్ళు చాలా కామ్గా ఉంటారు. మనమేమో అడవుడి చేస్తాం బంగారం కొనుక్కొని. బంగారం కొనే బదులు బంగారం కన్నా విలువైన భూమిని కొనండి, మీ పిల్లలకు భవిష్యత్తు ఉంటుంది. అంటే సార్ మళ్ళొక్కసారి చెప్తున్నాను, ఈ లాటరీ గురించి కన్ఫ్యూజన్ లేకుండా. ఫస్ట్ లాటరీ వచ్చిన వ్యక్తికి 1,00,000 రూపాయల ప్లాటు ఫ్రీగా ఇస్తాము. రెండో విజేతకి ఏంటి అని అంటే 1,00,000 రూపాయల ప్లాట్లో 50,000 తగ్గిస్తాం. మూడో విజేతకి ఏంటంటే 25,000 తగ్గుద్ది. నాలుగో విజేతకి 10,000 రూపాయలు తగ్గుద్ది. ఐదో విజేతకి ఏంటంటే కావాలంటే 5,000 తగ్గిస్తాము, లేదంటే 5,000 రూపాయల వరకు మేము గిఫ్ట్ తెచ్చాము ఆల్రెడీ, అది ఇస్తాం. సో ఈ 5 గిఫ్ట్లు అయిపోయిన తర్వాత ఇప్పుడు ఎవరైతే మా దగ్గర 30 ప్లాట్ల దగ్గర దగ్గర 30 మంది ఉన్నారో వాళ్ళందరికీ కూడా మేము మా సంతోషం కొద్దీ ఒక చిన్న గిఫ్ట్ హ్యాంపర్ కూడా తీసుకొచ్చాము. అంటే అందరు వాళ్ళకి వచ్చినాయి మాకు ఏమి రాలేదు అనుకోకుండా ఉండటానికి పార్టిసిపేషన్ గిఫ్ట్ అనమాట. సో ఓకేనా? ఒకటి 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 అందులో నువ్వు ఒకటి పెట్టు, ఒకటి తీయమ్మా.
మైక్ తీ.
ఈ ప్లాట్ వాళ్ళు ఇక్కడే ఉన్నారు. ఎవరికి వచ్చింది అనుకుంటారు? ఏ బ్లాక్లో 100 లోపు ఉంది ప్లాట్ నెంబర్, 100 లోపు ఉంది ప్లాట్ నెంబరు, 90 లోపు ఉంది ప్లాట్ నెంబరు, 90 లోపు ఉంది. 90కి దగ్గరలో ఎవరు ఉన్నారా ప్లాటు? 90కి దగ్గర, 90కి దగ్గరలో ఎవరున్నారా? అటుగా నీటుగా ఒక నెంబర్ అటు ఇటుగా ఎంత?
సో ఫస్ట్ విజేత 1,00,000 రూపాయల ప్లాట్ని ఫ్రీగా పొందిన విజేత వినయ్ గారు, 89 ప్లాట్ నెంబర్, ప్లాట్ నెంబర్ 89 వినయ్ గారు. దాదల్లి కాకినాడ నుంచి వచ్చి ఇక్కడ కొనొచ్చా వద్దా, కొనాలా వద్దా అని చెప్పి అడిగింది. ఇప్పటికిప్పుడే ఇక్కడే నేను మాట్లాడిన తర్వాత నా మాటలకి ఇన్స్పైర్ అయ్యి ప్లాట్కి అమౌంట్ కట్టింది. 1,00,000 రూపాయల ప్లాట్ని ఫ్రీగా పొందింది. దా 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 కంగ్రాచులేషన్స్. రావాలి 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 రావాలి, కంగ్రాచులేషన్స్. మాటలు అదే ఆనందంలో రా.
అసలు అనుకోలేదు కదా.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
కాకినాడ నుంచి వచ్చాను.
కాకినాడ నుంచి. ఎప్పుడు బయలుదేరారు?
రాత్రి 11ంటికి,
రాత్రి 11ంటికి బయలుదేరారు. ఇక్కడ ఎన్నింటికి దిగారు?
పొద్దుట 5:30 అలా 6ంటికి
5:30 దిగి 6ంటికి దిగారు. బస్ స్టాండ్లో ఉండి మనకి ఆఫీస్కి వచ్చారు.
వచ్చాను.
ఇక్కడికి వచ్చే వరకు మీ మైండ్ ఎలా ఉంది? జస్ట్ అడుగుతున్నా.
అసలు తీసుకుంటానా లేదా అని వచ్చాను నేను. అసలు అని చూద్దాం వెళ్ళిపోదాం కదా అని వచ్చాను నేను. అమౌంట్ కూడా తను కట్టమంది, నేను కట్టలేదు.
ఓకే,
చూద్దామని అని వచ్చాను. ఇక్కడికి వచ్చి చూసాక 10,000 నేను కట్టగలిగాను.
10,000 కట్టగలిగారు. చూసారా, ఇంకా అసలు ఆవిడ ప్లాట్కి డబ్బులు కట్టాల్సిన పనిలా. ఎలా ఉంది మీకు?
చాలా హ్యాపీ.
ఈరోజు పొద్దున్న ఎవరు దర్శనం చేసుకున్నారు? గుడికి వెళ్ళారా? Congratulation sir. So మా భవిష్య నగర్లో మొట్టమొదటి విజేత మీరే. 10,000కి 1,00,000 రూపాయల ప్లాట్ని సొంతం చేసుకున్న కస్టమర్. ఒకసారి క్లాప్స్ కొట్టండి సార్. మనకు రాకపోతే నేను మన ఫ్యామిలీ మెంబర్కి వచ్చింది. ఇందులో ఉన్న వాళ్ళందరూ మన ఫ్యామిలీ మెంబర్సే.
సర్లే ఒకటే తీసుకుంటున్నా అంటే ఇంకోటి కూడా తీసుకో అని చెప్పేసి రెండు తీసుకున్నాం ఒకేసారి అన్ఎక్స్పెక్టెడ్.
2 ప్లాట్లు తీసుకుంటే ఒక ప్లాట్ ఫ్రీ. డ్రామా, నువ్వేనా ప్లాట్ నెంబర్ సెలెక్ట్ చేసింది? ప్లాట్ నెంబర్ సెలెక్ట్ చేసింది నువ్వేనా? దా. సో నువ్వు సెలెక్ట్ చేయబట్టి నీకు వచ్చింది. నీకు ఎలా అనిపించింది? చాలా హ్యాపీగా. నా ప్లాట్ నీదే, నీ హైయర్ ఎడ్యుకేషన్ పనికి వస్తుంది అది. సో కంగ్రాచులేషన్ సార్ వినయ్ గారు, కంగ్రాచులేషన్స్ అండి. ఓకే, మీ పిన్ని గారిది మాత్రం వచ్చుద్దా? అమ్మమ్మది సూపర్. చదువు చదువు చదువుతావా? చదవా? ఏ క్లాసు సార్? రెండో ప్రైజ్ కూడా 100 రూపాయలు వచ్చింది సార్. రెండో ప్రైజ్ కూడా 90 70కి అటు ఇటు ఎవరున్నారా సార్? 70కి అటు ఇటుగా ఎవరన్నా? 70వ నెంబర్కి, 70వ నెంబర్కి అటు ఇటుగా. మేడం మీ నెంబర్ ఎంత? 88. సార్ రండి మీరే. మస్తాన్ రావు గారు కంగ్రాచులేషన్స్. రండి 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 రండి. రెండో విజేత మస్తాన్ రావు గారు, ప్లాట్ నెంబర్ 69, phone number 9849294372. So second విజేత మస్తాన్ రావు గారు. సార్ మీరు ఎక్కడి నుంచి వచ్చారు? గుంటూరు నుంచి వచ్చారు. ఓకే, సో సెకండ్ విజేత 50,000 రూపాయల డిస్కౌంట్ పొందిన సెకండ్ విజేత. కంగ్రాచులేషన్స్ అమ్మా. మీరు కూడా 2 ప్లాట్లు తీసుకున్నారు కదా. ఓకే సార్, మీరు ఎక్కడ చూసారు మా వెంచర్ గురించి?
నేను యూట్యూబ్లో చూశానండి.
యూట్యూబ్లో చూసారు. ఓకే
అవునండి, గత 3 వారాల నుంచి దీని గురించి చూస్తూనే ఉన్నాను. గత
ఓకే, మీరు 1,00,000 రూపాయలకి 100 గజాల ప్లాట్ అన్నప్పుడు అసలు మీ ఫీలింగ్ ఏంటి సార్?
1,00,000 రూపాయలకి అంటే నేను అసలు నమ్మలేదు. కానీ అది చూద్దాం అసలు ఎక్కడ ఏంది అసలు పరిస్థితి ఎట్లా ఉండిద్దా అని దీని గురించి నలుగురిని చాలా మందిని అడిగా.
అంటే స్టార్టింగ్లో ఎవరు నమ్మలేదండి మనం.
గతంలో ఇది మన టీడీపీ ప్రభుత్వం రాకముందు అసలు ఈ టేపు అనేది వచ్చిద్దారా తెలియదు.
అవును
చంద్రబాబు అసలు స్టార్టింగ్ టేప్ రాజధాని టేప్ అనే వాటి కొంతమంది బాగా ఇదయ్యారు.
అవును,
రాజధాని ఇటు వచ్చినట్టయితే ఈ ప్లాట్ ఇప్పుడు 100 గజాల ప్లాట్ 1,00,000 రూపాయలకి అనేది అసలు వచ్చేది కాదు గ్యారంటీగా.
10 లక్షలు సార్, 10 లక్షలు అయ్యేది. అవును
అలాంటిది ఇప్పుడు రాజధాని అమరావతికి వెళ్ళే వాటికి మేము అసలు అటు నుంచి ఇటు వచ్చాము. ముందు నేను అటు కొనుక్కోలేని పరిస్థితి ఉంది కాబట్టి మీ ఇటు వచ్చి ఇటు కొనుక్కుందాం, రేపటి మా పిల్లలు భవిష్యత్తు పనికొచ్చిద్ది, లేకపోతే మామూలుగా చదువులకైనా పనికొచ్చిద్ది అని చెప్పేది ఉద్దేశంతో మేము 2 ప్లాట్లు తీసుకున్నాం.
అవును అవును, ఖచ్చితంగా. ఓకే, వెంచర్ చూశాక మీకు ఏమనిపించిందమ్మా?
అది వెంచర్ మాత్రం బాగానే ఉందండి, బాగుంది డెవలప్మెంట్.
వెంచర్ బాగుందా? డెవలప్మెంట్స్ బాగున్నాయా?